ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి స్నేహ చికెన్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని నేడు మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేశాం. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం వెల్టూరు గ్రామ శివారులో స్నేహ చికెన్ పరిశ్రమ ఏర్పాటు చేసుకున్నారు. మరి ఏర్పాటు చేసి ఇప్పుడు అది పెద్దగా విస్తరించుకున్నారు, సంతోషం. కానీ అదే క్రమంలో ఈరోజు ప్రజలను మాత్రం తీవ్ర ఇబ్బందులు ఈరోజు గురి చేస్తూ ఉన్నది. మరి దాదాపు చికెన్ పరిశ్రమ కానుకొని ఉన్నటువంటి వెల్టూరు గ్రామ శివారులో సర్వే నెంబరు 22/1లో ఎకరా 25 గుంటలు కూడా ఈరోజు కబ్జా చేసుకున్న పరిస్థితి చూసాం. దీన్ని స్వయంగా గత ప్రభుత్వంలో ఎన్నో ఫిర్యాదు చేసినా పట్టించుకోలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే గ్రామస్తులు వనపర్తి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే రెవెన్యూ అధికారులను ఆదేశిస్తే విచారణ చేయమని ఆ ఎంఆర్ఓ రిపోర్టు కూడా తయారు చేసిండు ఆక్రమించిరని. రెండోది, అక్కడికి కానాయపల్లి శంకరసముద్రం నుంచి నీళ్ళు తీసుకెళ్తుంది పరిశ్రమ. ఎప్పుడు తీసుకెళ్ళాలి నీళ్ళంటే ఏదైనా ఒక చెరువులో కానీ ప్రాజెక్టులో కానీ రిజర్వాయర్లో కానీ నీళ్ళు సఫిషియెంట్గా ఉన్నప్పుడు పరిశ్రమకు నీళ్ళు తీసుకెళ్ళాలి. కానీ వాళ్లకు గవర్నమెంట్తో అగ్రిమెంట్ కూడా 2023 సెప్టెంబర్లో అయిపోయింది. నిబంధనల ప్రకారము అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఆల్రెడీ ఇప్పుడు క్రాప్ హాలిడే నడుస్తూ ఉంది. రైతులకు కూడా నీళ్ళు లేవు, తాగునీటికి నీళ్ళు లేవు. అయినా కూడా అక్రమంగా దౌర్జన్యంగా అక్కడ నీటిని కూడా తీసుకెళ్తా ఉంది పరిశ్రమకు. రెండోది. మూడోది ఏంటంటే అక్కడ చికెన్ పరిశ్రమ నుంచి వెదజల్ల ఈరోజు వ్యర్థ పదార్థాలు ఏదైతే ఉన్నాయో అవి పొలాల్లో వదలడం ద్వారా అవి అక్కడ మండలంలోని పెద్దమునగల్చేడు వాగులో కలిసి అక్కడ నుంచి సరళసాగర్, అక్కడ నుంచి రామన్పేట డ్యామ్ కూడా కలుషిత నీరు వెళ్తుంది. అంటే రామన్పేట నుంచి కూడా డ్రింకింగ్ వాటర్ కూడా ఆ యొక్క చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీలు అన్ని కాన్స్టిట్యున్సీలకు కూడా అక్కడ వెళ్తూ ఉంది ఉమ్మడి జిల్లాలో. మరి ఆ కలుషిత నీళ్లు తాగేటువంటి ప్రజలు క్యాన్సర్తో పాటు ఇతర అనారోగ్యాల బారిన కూడా ఈరోజు పడటం జరుగుతుంది. మరి గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోలేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు అక్కడ రైతులకు ఏమని చెప్పారు, చికెన్ పరిశ్రమ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఎందుకు ఇస్తుంది పరిశ్రమల కంటే స్థానిక ఉపాధి, యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి ప్రాంతం అభివృద్ధి చెందామని అవకాశాలు ఇస్తే అక్కడ ఉన్నటువంటి ఎవరంటే సేమ్ ఏ అయితే చికెన్ పరిశ్రమ ఉన్నారో రామరెడ్డి, ఆయన వర్గం వారికే వారి కులం వారికి అన్ని అవకాశాలు కల్పిస్తూ ఈరోజు భూములు నిజంగా కూడా అన్ని వర్గాల భూములు ఇచ్చి అన్ని వర్గాలతోనే భూములు తీసుకున్నారు మీరు.
మీరు అక్కడి నుంచి వచ్చే ఉత్పత్తి అయ్యే చికెన్ అందరికీ అమ్ముకుంటారు, కానీ మీ దాంట్లో ఉపాధి అవకాశాలు మాత్రం మీ వర్గం వారికి ఇస్తే ఈరోజు బడుగు బలహీన వర్గాలు కానీ పేద వర్గాలు కానీ ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి అర్థం చేసుకోవాలి ప్రభుత్వం కూడా. ఎందుకంటే ఈరోజు ఏ అవకాశాల కోసం మా భూములు త్యాగం చేసి ఈరోజు మా రైతులు ఇచ్చారో ఈరోజు అవి కూడా లేకుండా ఈరోజు మీ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ మీకే చికెన్ అమ్ముకోండి, మీ వర్గాలకే అమ్ముకోండి, మాకెందుకు అమ్ముతారు చికెన్, మేమెందుకు మీ వ్యాపారానికి సహకరించాలని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క భూ ఆక్రమణలకు, ఈరోజు నీటి ఆక్రమణకు, అదేవిధంగా వ్యర్థ పదార్థాలు కూడా వెళ్ళి ఈరోజు ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి నిబంధనలను తూట్లు పొడుస్తూ ఈరోజు ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి స్నేహ చికెన్ పరిశ్రమను మూసివేయాలని చెప్పి మేము ఈరోజు మానవ హక్కుల కమిషన్కు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క కొన్ని లక్షల మందికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ స్నేహ చికెన్ పరిశ్రమను కూడా వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మరొక్కసారి మేము ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.